పోరుమామిళ్ళ మండలం పోరుమామిళ్ళ గ్రామంలో ఉన్నటువంటి సిఎస్సి యాభై పడకల హాస్పిటల్ని తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ గతంలో కంటే కూడా ఇంతకుముందు గతంలో ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎనిమిది మంది డాక్టర్లను ప్రభుత్వం నియమించింది. మనకు కావాల్సిన నాన్ టీచింగ్ అంటే మనకు డాక్టర్లే కాకుండా మిగతా సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో ఉండడం, హాస్పిటల్ను పరిశుభ్రంగా ఉంచడం, ఏఎన్ఎంలు కానీ హెడ్ నర్సు కానీ బ్లడ్ పరీక్ష చేసేవాళ్ళు కానీ అందరూ కూడా పూర్తిగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కల్పించినటువంటి ఈ హాస్పిటల్ వసతులన్నీ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా గతంలో ఒక విధంగా ఉండేది ప్రభుత్వ హాస్పిటల్కి ఎవరు పోతారని చెప్పేసి అని ఇప్పుడు మేము చెప్తున్నాం. ఏ మందులైనా సరే, ఎటువంటి చికిత్స అయినా సరే, ఇక్కడ డెలివరీస్ అయితేనేమి, పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకునే దానికైతేనేమి, పండ్ల డాక్టర్లు అయితేనేమి, ఎముకలకు సంబంధించి అయితేనేమి, మరి అన్ని రకాల సంబంధించినటువంటి జనరల్ ఫిజిషియన్ అయితేనేమి అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టేసి నేను యాభై మంది మన ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఖచ్చితంగా మీరు ప్రైవేట్ హాస్పిటల్లో పోయి ఒక సిలైన్ బాటిల్ ఎక్కించుకుంటే వెయ్యి రూపాయల నుంచి పదహైదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకోకుండా ఇక్కడ మందులు ఫ్రీగా ఇస్తారు. మరి అదేవిధంగా సిలైన్ కానీ సర్వీస్ కానీ అన్నీ కూడా ఫ్రీ జరుగుతాయి కాబట్టి అన్ని వసతులు ఉంటాయి. ఎనీ టైం డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ అందరూ కూడా అవైలబుల్గా ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడ చూసుకోండి. మీకు ఏదైనా ఇక్కడ సరైనటువంటి మీకు పలకరింపు కానీ సరైనటువంటి మీకు వాళ్ళకు మీకు సంబంధించి ఇక్కడ జవాబు ఇవ్వకపోతే వైద్య సిబ్బంది నాకైనా చెప్పొచ్చు, కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా ఈ రాష్ట్రంలో, అంటే మన వైద్య రంగంలో ఈరోజు మనకు జగనన్న ఆరోగ్య సురక్ష ఇచ్చి ప్రతి గ్రామానికి సంబంధించి కూడా మనం ఈ పొద్దు ఆ గ్రామంలోనే స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టేసి వాళ్ళకు కావాల్సిన మందులు, మాత్రలు, మరి అదేవిధంగా వాళ్ళకు ఆపరేషన్ కావాల్సినటువంటి సౌకర్యాన్ని కూడా ఉచితంగా కల్పించి వాళ్ళకు పోయేదానికి హాస్పిటల్ పోయేదానికి కూడా ఖర్చులు కూడా ప్రభుత్వమే భరాయిస్తూ ఉంది. కాబట్టి ఏదైనా సరే ఈరోజు మన వైద్య రంగంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. అదే కాకుండా ఆరోగ్యశ్రీ సంబంధించి ఇరవై ఐదు లక్షలు భారతదేశం ఏ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి కానీ చేయనటువంటి ఒక గట్టి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈరోజు జగనన్న ఎవరికైనా సామాన్యులు, అతి సామాన్యులకు కూడా డబ్బులు లేనటువంటి వాళ్ళకు కూడా వచ్చినా కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే భరాయిస్తుందని చెప్పేసి అని మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం కూడా జరిగింది.
మరి అది మరి అదే విధంగా మనకు కోలుకోలేని క్యాన్సర్ జబ్బుకు సంబంధించి దానికి ఒక లిమిట్ లేదు.
క్యాన్సర్కి అపరిమితం.
దాన్ని కోలుకునేంత వరకు కూడా దానికి ఫ్రీగానే ప్రభుత్వం భరాయిస్తుందని చెప్పేసి అని ఇటువంటి సదుపాయాలన్నీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నాయి. ఇవన్నీ పబ్లిక్ బాగా తెలియాలని చెప్పేసి అని. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా బాగానే పనిచేస్తున్నారు, డాక్టర్లు బాగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నేను ఓపీ ఒకప్పుడు చూసే వంద నుంచి యాభై మంది ఉండేది, ఇప్పుడు మూడు వందల యాభై పై పైగా డైలీ ఇక్కడ ఓపీ చూపించుకునేదానికి వస్తున్నారు. మళ్ళీ చాలామంది జబ్బు అంటే జ్వరము కానీ వీక్నెస్ కానీ ఏదైనా వచ్చినా బ్లడ్ ఎక్కించుకోవడం కానీ సెలైన్ ఎక్కించుకోవడం కానీ దాంట్లో కూడా చాలామంది కూడా బెడ్ల పైన తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టేసి జగనన్న నువ్వు మళ్ళీ బ్లడ్ బ్యాంక్ కూడా ఇక్కడనే ఉంది.
Blood bank.
మనకు ఎవరికైనా రక్తం తక్కువ వచ్చినా కూడా ఈ బ్లడ్ బ్యాంక్ నుంచి కూడా ఇచ్చేదానికి ఫిజియోథెరపీ ఉంది. అన్నీ మొత్తము సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టేసి మీరు మళ్ళీ ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటే ఇటువంటి కూడా మళ్ళీ జరుగుతాయని చెప్పేసి అని నేను తెలియజేసుకుంటూ ప్రభుత్వ సలహాదారుడిగా పి నాగార్జున రెడ్డిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
జై జగన్.